రాష్ట్ర ప్రజలందరికీ కూడా విద్యార్థుల రాజకీయ పార్టీ నుంచి మేము పిలుపునిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఉచితమైన విద్యా వైద్య విధానం రావాలనే ఉద్దేశంతో విద్యార్థుల రాజకీయ పార్టీ ముఖ్య లక్ష్యంతో ముందుకు కొనసాగుతుంది. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏకతాటిపైకి వచ్చి ఈ యొక్క ఉచిత విద్యా వైద్యం ఉద్యమంలో భాగస్వాములయ్యి ఈ రాష్ట్రం మొత్తం కూడా అన్ని కార్పొరేట్ స్కూల్స్, కాలేజీలలో, అదేవిధంగా హాస్పిటల్స్లలో ఉచితంగా విద్యా వైద్యం అందేందుకు మీరందరూ కూడా మాతో కలిసి పనిచేయాల్సిందిగా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా మేము పిలుపునిస్తున్నాం. అదే రీతిలో మనం తెలంగాణ సాధించుకున్న మనం మన పవర్ ఏంటిది, మన శక్తి ఏంటిదని మనకు తెలుసు. ఒక రాష్ట్రాన్ని సాధించుకున్న వ్యక్తులం మనం. అదే రీతిలో మన మరో ఉద్యమానికి తెరలేపి ఈ రాష్ట్రంలో ఉచిత విద్యా వైద్యం సాధించుకునేందుకు ముందుకు కొనసాగాలని, ఈ యొక్క స్ఫూర్తి దేశం మొత్తం కూడా అందేంత వరకు మనం పోరాటంలో ముందుకు కొనసాగాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరినీ కూడా మేము పిలుపునిస్తున్నాం. మనం మన హక్కుల కోసం పోరాడి మనం ఈ ఉచిత విద్యా వైద్యాన్ని సాధించుకుందామని మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాం.
నమస్తే అండి. విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున మేము ప్రభుత్వానికి తెలియజేయనది ఏమంటే, దాదాపు గత ప్రభుత్వం చేసినటువంటి సమస్యల్ని మీరు ఎత్తి చూపడం కాకుండా ఇప్పుడు కూడా త్వరగా పరిష్కరించాలని కోరుతున్నాం. ఎందుకంటే దాదాపు మన గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో ఎన్నో రకాల డ్రైనేజీ వ్యవస్థలు బాగుపడట్లేదు. దాదాపు అప్పుడు ఎప్పుడో ఒక 15-20 సంవత్సరాల క్రితం వేసినటువంటి డ్రైనేజీ వ్యవస్థనే ఉంది. ఇప్పుడు అప్పుడేమో అన్ని ఇండివిజువల్ హౌసెస్ ఉండేది. ఇప్పుడు వాటి స్థానంలో ఎన్నో రకాల అపార్ట్మెంట్లు వెలిసినాయి. జనాభా పెరిగింది. ఆ జనాభాకు అనుగుణంగా డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేదు. రోడ్లు వేస్తున్నారు. ఆ రోడ్లు వేసిన వాళ్లకు బిల్లులు కూడా సరిగా చెల్లించకపోవడం వల్ల వాళ్ళు మధ్యలోనే రోడ్లు ఆఫ్ చేసిపోతున్నారు తోవి. దయచేసి మీరు త్వరగా వాళ్లకు కాంట్రాక్టర్లకు బిల్లులు చెల్లించి ఆ రోడ్లు సక్రమంగా వేసేటట్టు చూడగలరు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే మున్సిపల్ వాళ్లకు వాటర్ వర్క్స్ వాళ్లకు కోఆర్డినేషన్ లేకపోవడం వల్ల ఒకరు తోమిన ప్లేస్లో ఇంకోరు వారిని రోడ్లు పూడ్చట్లేరు. అందువల్ల చాలా వరకు సమస్యలు తలెత్తుతున్నాయి. మొన్ననే జిహెచ్ఎంసీ కౌన్సిల్లో చాలామంది కార్పొరేటర్లు, ఇన్ని రోజులు భారాస ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్పొరేటర్లే, దాదాపు డిప్యూటీ మేయర్ అయినటువంటి శ్రీలతా శోభన్ రెడ్డి గారు కూడా చెప్పారు, నా నియోజకవర్గంలో నా కాన్స్టిట్యున్సీలోనే నేనే ఎలక్ట్రికల్ వాళ్ళు కొట్టినటువంటి చెట్లను తీపియలేకపోతున్నానని చెప్పారు. అంటే ఎలా ఉందో మన సమస్యలు అర్థం చేసుకోవాలి. ఇకనైనా మీరు త్వరగా స్పందించి ఆ వాటర్ వర్క్స్ వాళ్ళ పనులు ఏమున్నాయి, జిహెచ్ఎంసీ మున్సిపల్ వాళ్ళ ఏమున్నాయి, ఎలక్ట్రికల్ వాళ్ళ ఏమున్నాయి, ఎవరికి వాళ్ళకు డివైడ్ చేసి అందరి సమన్వయంతో త్వరగా కృషి చేసి ప్రజల యొక్క సమస్యలు తీర్చగలరని కోరుకుంటున్నాం. Thank you.
రాష్ట్ర ప్రజలకి నమస్కారం. విద్యార్థుల రాజకీయ పార్టీ నుండి ఒక హెచ్చరిక కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఇంతకు ముందు ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మీద వేలు ఎత్తి చూపినారు కదా, సో ఇప్పుడు మీ ప్రభుత్వం ఉన్నది. మళ్ళా సమ్మర్ హాలిడేస్ తర్వాత మళ్ళా కొత్తగా అడ్మిషన్స్ అనేవి జరుగుతాయి స్కూల్స్లో. సో ఇప్పటి వరకు ఉన్న మిడ్ డే మీల్స్కి సంబంధించి ఏదైతే బకాయిలు ఉన్నారో అవి ఎంత తొందరగా దాన్ని కవర్ చేసి మళ్ళా ఉదయం నుండి అంటే morning meal, morning breakfast and mid day meals ఎట్లా మీరు స్టూడెంట్స్కి అందిస్తారో మేము చూస్తాము. అండ్ ఇంకోటి ఏంటంటే వైద్య రంగంలో వస్తే ఇంకా బస్తీ దవాఖానాలు అవే రెంట్ బిల్డింగ్లో నడుస్తున్నాయి. ఇప్పుడు మీరు అన్నారు కదా డెవలప్ చేస్తా అనేసి, సో ఫస్ట్ ఏవైతే బస్తీ దవాఖానాలు ఉన్నాయో దాన్ని సొంత పార్టీ ఆఫీసులు కట్టుకున్నట్టు ఒక ఓన్ బిల్డింగ్లో కట్టి దాన్ని ఒక ఫ్లోర్లుగా మార్చి ఒక్కొక్క ఫ్లోర్లో డయాగ్నోస్టిక్ సెంటర్ అనేసి వివిధ చికిత్సలు అందించాలని మేము మీకు కోరుతున్నాము. నమస్కారం.